సరస్వతి పవర్ ప్లాంట్లో వాటాల అంశం వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టిందా? ఈ వాటాల విషయంలో వైఎస్ విజయమ్మ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ షర్మిలారెడ్డి బాహాబాహీకి దిగబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ వాటాల అంశంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ సరస్వతి పవర్ ప్లాంట్లో వాటాల అంశం వైఎస్ఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టిందని, ఈ వాటాల అంశంలో ఇప్పుడు వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాహాబాహీకి దిగేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
అంటే అమ్మ కొడుకుల సవాల్ ఏంటి సినిమా టైటిల్? తల్లి కొడుకుల సవాల్ అనాలా, అన్నా చెల్లెళ్ళ సవాల్ అనాలా? ఈ దీన్ని ఒక యుద్ధంగా చూడాలా, ఆస్తుల కోసం కాట్లాటగా చెప్పాలా?
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ కేసులో నేను నా తల్లి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ షేర్లు రాసిచ్చాను, అప్పుడు ప్రేమ ఉంది, గిఫ్ట్ డీడ్గా నేను మా తల్లికి ఇచ్చాను, ఇప్పుడు వాటిని వెనక్కి తీసుకునే హక్కు నాకుంది అంటూ జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తే, విజయమ్మ గారి తరపు వాయ న్యాయవాదులేమో అసలు నేను జగన్మోహన్ రెడ్డి కలిసే ఉంటున్నాం, కుటుంబ తగాదాలను కోర్టుకి లాగడం ఎంతవరకు కరెక్టు, ఈ అంటే నేను జగన్మోహన్ రెడ్డి ఒకే ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఈ షేర్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి నా దగ్గరే ఉన్నట్టే అంటూ ఆవిడ వాదనలు వినిపిస్తున్నారు. అసలు ఏంటి సార్ ఈ వివాదం ఎక్కడి వరకు దారితీసేటువంటి అవకాశం ఉందంటారు?
అంటే ఈ వాదనల్లో ఎవరి వైపు లాజిక్ ఉందంటావా? ఇప్పుడు నిరంజన్ రెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డి తరపున వాదిస్తున్నాడు, వాళ్ళిద్దరి మధ్య క్విడ్ ప్రోకో.
సార్
ఏది, నిరంజన్ రెడ్డికి రాజ్యసభ ఇచ్చాడు, మరి రాజ్యసభ ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి తరపున వాదించాలి కదా. మరి విజయమ్మ ఏది, అమ్మ రాజీనామా, ఇది ఇంకో సినిమా టైటిల్. ఏది, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఆమెను తీసేశారు. చివరికి ఆస్తిలో కూడా ఆమె అసలు ట్రస్టీ కాదంటున్నారు. ఇప్పుడు ఇది నా సొంత ఆస్తులు అంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాయి నువ్వు సొంత ఆస్తులు నీకు?
తల్లిదండ్రులు ఇవ్వకుండా.
ఇప్పుడు నువ్వు ఎవరి కొడుకువి? అసలు ఆమె నిన్ను కనకపోతే ఇంకా నీకు ఎక్కడి నుంచి వస్తాయి ఈ ఆస్తి? అంటే దీన్ని ఎలా చూడాలి అసలు? వీళ్ళు ప్రజా జీవితానికి అర్హులేనా? ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాము, ప్రజా జీవితంలో ఉన్నాము అంటే మీరు పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఇప్పుడు ఇది మా కుటుంబ వ్యవహారం అని నువ్వు అంటానికి వీల్లేదు.
ఎందుకంటే శ్రీశ్రీ ఎప్పుడో చెప్పాడు, ఏది పర్సనల్ లైఫ్లు పర్సనల్గా ఉంటే మీ సొంతం, పబ్లిక్లోకి వస్తే నిలదీస్తాం, కాలర్ పుచ్చుకుంటామన్నారు. మీరు పబ్లిక్ లైఫ్లోకి వచ్చారు. ఆమెమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా నిన్నటిదాకా ఉంది, ఆమె ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆమె మాజీ ముఖ్యమంత్రి భార్య, ఎవరు? రాజశేఖర రెడ్డి భార్య విజయమ్మ. నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమెను బీకేసి నువ్వు అధ్యక్షుడు అయ్యావు, ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి. ఇప్పుడు ఇక్కడ ఇంకో వ్యక్తి ఉన్నారు, ఆమె కూడా ఒక పార్టీకి అధ్యక్షురాలు, ఎవరు? ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డి చెల్లి, ఎవరు? షర్మిల. అంటే మరి ఈ పార్టీల రేపు ఓట్లు అడిగేది, అసలు వీళ్ళకి ఓట్లు అడిగే నైతిక హక్కు ఉంటుందా? అంటే ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటారు? ప్రేమలు, పరస్పర ఆప్యాయతలు. ఇది కదా మీరు ప్రజలకు చెప్పాల్సింది, ప్రజల్లో మీరు పెంచాల్సింది. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? అమ్మలారా అక్కల్లారా అంటాడు, నా తల్లి నా చెల్లి అంటాడు. జనాన్ని అంటున్నప్పుడు అసలు నీ తల్లి ఇప్పుడు నీ మీద ఈ కేసులు ఏంటి, నీ చెల్లిని ఆస్తి నువ్వు తినడం ఏంటి? సొంత ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి? రాజశేఖర రెడ్డి లేకుండా నీకు ఆస్తి ఉందా? ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా నీకు తెలుసు, ఏది సాక్షి పెట్టింది ఆయనే కదా.
అవును,
సాక్షి మీడియా, అదే జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్. ఎవరా ఇందిరా చెప్పు?
ఇందిరాగాంధీ గారు.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి ఏం చేసినా ఆమె పేరే, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ. ప్రాజెక్టులు కూడా ఆ పేరే కదా. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అన్నాడు, లేకపోతే ఇందిరా సాగర్ అన్నాడు, రాజీవ్ సాగర్ అంటాడు. అసలు వాళ్ళిద్దరు భజన. ఇప్పుడు ఎవరిదా ఇందిరా టెలివిజన్? ఎందుకని ఇందిరా టెలివిజన్ని భారతీ టెలివిజన్ అని పెట్టుకోవచ్చుగా? అంటే అది వదిలేసి ఇప్పుడు రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి మీడియా సామ్రాజ్యం, ఆయన ఉన్నప్పుడు పెట్టిన పవర్ ప్లాంట్ల సామ్రాజ్యం, ఎప్పుడు ఆ సండూర్ పవర్ సండూర్ పవర్ పెట్టింది ఏ సంవత్సరంలో? రాజశేఖర రెడ్డి బత్ బతుకున్నప్పుడు పెట్టారా, చచ్చిపోయిన తర్వాత పెట్టారా?
బ్రతుకున్నప్పుడే.
సండూర్ పవరే కాదు కృష్ణ, ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ తీస్తా పవర్ ఉంది, అక్కడ హిముర్జా పవర్ ఉంది. లేకపోతే ఇప్పుడు ఇది అసలు ఈ లిటిగేషన్, ఇప్పుడు ఈ గోళ saraswati power ఉంది.
saraswati power
ఇదంతా పవర్ ప్లాంట్ల సామ్రాజ్యం, విద్యుత్ సామ్రాజ్యం. అప్పట్లోనే మనం మీడియాలో ఏమని రాసేవాళ్ళం? అప్పుడు మనం దగ్గర దగ్గర ఒక లక్ష కోట్ల మీడియా సామ్రాజ్యం, లక్ష కోట్ల విద్యుత్ సామ్రాజ్యం, నాలుగైదు రాష్ట్రాల్లో వీళ్ళకి పవర్ ప్లాంట్స్, ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, లేకపోతే అటు హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, నాలుగైదు రాష్ట్రాల్లో పవర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసింది ఎవరు?
నువ్వా? నిన్నేమో ఫారిన్ పంపిస్తే చదువుకోవటానికి నువ్వు మధ్యలో వచ్చేసావని చంద్రబాబు తిట్టాడు అసెంబ్లీలో, వీళ్ళిద్దరి మధ్య వాదనలు. నా కొడుకుని నేను ఫారిన్ పంపిస్తే చక్కగా చదువుకున్నాడు, స్టాన్ఫోర్డ్లో వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాడు అని చంద్రబాబు అంటే, నువ్వు పంపించావు నీ కొడుకుని, వాడు అసలు అక్కడ చదువు మధ్యలో వదిలేసి వెనక్కి తిరిగి వచ్చాడు హోమ్ సిక్ అని. అంటే నీకంత తెలివితేటలు ఉన్నాయా ఈ వ్యాపారాన్ని ఇంత పెంచేటట్టుగా? రాజశేఖర్ రెడ్డి పెంచిన వటవృక్షం ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్న ఈ సంపద, అది అవినీతి సంపద, అక్రమార్జన, ఇవి వేరే విషయాలు. ఇప్పుడు రాజారెడ్డే కదా వాళ్ళ తాత ముగ్గురాయి దగ్గర నుంచి బిగించేసి ఈ గాలి జనార్దన్ రెడ్డి ఏంటది ఇనప ఖనిజం. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, చంచల్గూడ జైలు శిక్ష కూడా పడింది, ఏడేళ్ళు జైలు శిక్ష. ఇప్పుడు ఈ సాక్షి పెట్టిన నూట ఇరవై కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? పెట్టు పెట్టుబడి ఆయనే కదా. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి పెట్టుబడులు ఇనప ఖనిజం కొల్లగొట్టిన డబ్బు ఆర్ఆర్ గ్లోబల్ ద్వారా, రెడ్ గోల్డ్ ద్వారా ఎందులోకి వచ్చాయి? జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్లోకి వచ్చాయని సిబిఐ రూట్ మ్యాప్ వేసి చూపించింది శుభ్రంగా. ఎట్లెట్లా టూ I ఎవరి కంపెనీ, ఫ్లూరీ ఎవరి కంపెనీ, ఇవన్నీ కూడా నీ డొల్ల కంపెనీలే కదా, వాటి ద్వారా వచ్చిన మనీ లాండరింగే కదా. ఈ మనీ లాండరింగ్ ఆరోపణలే కదా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఇప్పుడు సరస్వతి పవర్, ఇప్పుడు ఈ వివాదం ఏది, వాళ్ళ విజయం ఏమన్నారు, అసలు ఇది కుటుంబ వివాదం, ఇది కుటుంబంలో తెలుసుకుంటాం. ఎన్సిఎల్టీ కోర్టుకి ఏం సంబంధం? ఎన్సిఎల్టీ కోర్టులో వేయడం ఏంటి అసలు ఇతను?
ఇది సివిల్ కేసుకు సంబంధించింది, ఇది
సివిల్ కోర్టులో తెలుసుకోండి అని ఎవరంటున్నారు? తల్లి అంటున్నారు. ఇప్పుడు తల్లి దగ్గర సర్టిఫికెట్లు లేవు అంటాడు జగన్మోహన్ రెడ్డి. అంటే తల్లి దగ్గర సర్టిఫికెట్లు నువ్వు దొంగతనం చేసావా?
జగన్మోహన్ రెడ్డితో ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నప్పుడు మళ్ళీ సర్టిఫికేట్లు వేరుగా ఉంటాయా అంటూ జగన్ వైఎస్ విజయం ప్రశ్నిస్తున్నారు.
ఇంకో మాట కూడా అడిగారు. ఇప్పుడు అబ్బాయి సన్నీబాబు వాళ్ళ చెల్లి మీద ప్రేమ కరిగిపోయింది అంటున్నాడు. చెల్లి ఏదో విమర్శలు రాజకీయంగా చేస్తోంది, అప్పుడు కరిగిపోయింది కాబట్టి నేను గిఫ్ట్ డీడు లేకపోతే ఎంఓయు నేనే రాశాను కాబట్టి నేనే రద్దు చేసుకునే హక్కు నాకుంది అంటున్నాడు. కరిగింది చెల్లి మీద ప్రేమ, తల్లి మీద కూడా అని అడుగుతాను. జగన్ ప్రేమ చెల్లిపై కరిగిందా తల్లిపై కరిగిందని చెప్పలేదు కదా.
ఓకే,
మరి రేపొద్దున చెప్తాడా ఏమని, నాకు మా అమ్మ మీద కూడా ప్రేమ కరిగిపోయింది కాబట్టి మా అమ్మను కూడా తీసేస్తున్నా, అసలు ఆమెకి సంబంధం లేదు, ఆమెకి ఇచ్చినవి కూడా రద్దు, మొత్తం నాకే కావాలి అని మళ్ళా నిరంజన్ రెడ్డి రేపు ముప్పయో తారీఖు ఇంకో వాదనలో వినిపిస్తాడా? ఎలా ఉండబోతోంది ముప్పయో తేదీ వాదనలు? వాదన వాయిదా పడింది, ఏది ముప్పయో తారీఖు వేశారు. మొత్తానికి తల్లి కొడుకుల మధ్య ఈ గలభ ఏది మంచి వినోదమా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎప్పటికప్పుడు మీడియా ఈ వాదనలు, ఈ హోరాహోరీ పోరు, అటు తల్లి ఇటు కొడుకు సవాల్, ఈ యుద్ధం ఎక్కడికి దారితీస్తుంది?
చెల్లి, ఓకే,
వీళ్ళు అసలు ఇవాళ రేపొద్దున ఓట్లు ఏమని అడుగుతారు?
ఎగ్జాక్ట్లీ,
రేపు ప్రజల్లోకి రేపు పాదయాత్ర చేస్తానంటున్నాడు పెద్ద మనిషి. ఈరోజు స్టేట్మెంట్ కూడా చూసినట్టున్నావు, రెండు వేల ఇరవై ఏడు కల్లా పాదయాత్ర చేస్తానంటున్నాడు. అసలు ఉంటావా అప్పటికి, జైలుకి వెళ్తావా?
ఓకే,
ఈ లోపే నీకు శిక్షలు పడితే, నీ బెయిల్ రద్దు అయితే రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా, గతంలో పాదయాత్ర చేశాను, ప్రజలకు భరోసా ఇచ్చాను, అప్పట్లో కూడా చంద్రబాబు పైన వ్యతిరేకత, మన పట్ల సానుకూలత, ఇప్పుడు అవే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది, మన పట్ల సానుకూలత ఉంది, మళ్ళా పాదయాత్ర చేస్తానంటున్నాడు. జైల్లో చేస్తాడా పాదయాత్ర?
ఓకే,
గాలి జనార్దన్ రెడ్డి మరి ఏడేళ్ళ శిక్ష పడిన నేపథ్యంలో రేపొద్దున నీ సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు విచారణ జరిగితే మరి నీకు జైలు పడితే ఇంకా పాదయాత్ర ఎక్కడా?
ఓకే,
అప్పుడు పాదయాత్ర భారతీ మేడం చేస్తారా జగన్మోహన్ రెడ్డి? ఎందుకంటే పాదయాత్ర చేయటానికి ఇప్పుడు షర్మిల కూడా లేదు. అసలు షర్మిల నీకన్నా ముందే పాదయాత్ర చేస్తుందేమో కాంగ్రెస్ తరఫున.
ఓకే
ఇవాళ వీళ్ళ కుటుంబ వివాదం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి వినోదంగా మారిందా?
okay
జన వినోదం వైఎస్ కుటుంబ వివాదమా?
okay okay sir, thank you so much.